Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ sailing in the same boat. కథ మొదలు పెడతాం. ఉదయం ఎనిమిది గంటలయ్యింది. కూరగాయల మార్కెట్లో సందడి మొదలయ్యింది. తెల్ల పంచ తెల్ల షర్టు వేసుకుని చేతిలో సంచి పుచ్చుకొని మార్కెట్లోకి వచ్చాడు కృష్ణారావు. చాలా చిరాగ్గా ఉంది అతనికి. నా కర్మ కొద్దీ దొరికారు ఈ కుటుంబం అని వందోసారి తిట్టుకున్నాడు. ఆ వేళ అతగాడి పెద్ద బావమరిది వస్తున్నాడు ఊరి నుంచి. మామూలుగానే మంచి పవర్ఫుల్గా ఉంటుంది అతని భార్య కృష్ణవేణి. ఇక రాత్రివేళ అసుర శక్తులు విజృంభించినట్లు వాళ్ళ వైపు వాళ్ళు వస్తే ఆ పవర్ నాలుగు రెట్లు పెరుగుతుంది. వాళ్ళు నెలకోసారి వచ్చినా సరే జీవితంలో మొదటిసారి వచ్చినట్టు మర్యాదలు చేస్తుంది. సరే పోనీ చెయ్యని అని ఊరుకుందాం అనుకునేటందుకు లేదు, భారం తన మీద పడుతుంది. అదేం విచిత్రమో ఆ కుటుంబంలో అందరివి విలక్షణమైన రుచులు. తమ్మకాయ, కొ కొబ్బరి పువ్వు, పనస గింజలు, నేతి బీరకాయ వంటివి కావాలి. ఒక్కసారి ఛార్జీలు పెట్టుకొని ఈ గుంపుని కాశీకి తీసుకెళ్ళి ఈ కూరలన్నీ అక్కడ వదిలించేసి తీసుకురావాలని కోరిక కృష్ణమూర్తికి. ఇవాళ రాబోతున్న ఆ శాల్తీకి వాక్కాయ పచ్చడి ఇష్టమట. సంచి పుచ్చుకొని మార్కెట్కి వచ్చాడు. వాక్కాయలు ఎలా ఉంటాయో తెలియదు అతనికి. ఎవరినో అడిగితే అదిగో ఆ బండి మీద ఉన్నాయి చూడండి అన్నారు. తెలుపు, ఎరుపు, ఊదా రకరకాలైన రంగుల్లో ఉన్నాయి. ఏమిటో అన్ని రంగుల్లో ఉన్నాయి అని అడిగాడు అడిగాడు. వాక్కాయలు అట్లాగే ఉంటాయి సార్ అన్నాడు అతను. ఇరుకున పడ్డాడు కృష్ణమూర్తి. ఒక మారు ఇలాగే బీరకాయలు ఎంత ముదురుగా ఉంటే అంత శ్రేష్టం అని ఒకడు చెప్తే నమ్మి తీసుకెళ్ళాడు. తల వాచేలాగా పడ్డాయి చీవాట్లు. ఫోటో తీసి వాట్సాప్లో అడుగుదామనుకుని ఫోన్ చేశాడు. ఛార్జింగ్ లేదు. కడుపులో నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. ఎప్పుడు ఇంతే, తను ఛార్జింగ్ పెట్టుకుంటే చాలు ఎవరో ఒకళ్ళు వచ్చి పీకేసి వాళ్ళ ఫోన్ ఛార్జింగ్కి పెట్టుకుంటారు. పోనీ వాళ్ళ ఛార్జింగ్ అయ్యాక తన ఫోన్ పెడతారా అంటే పెట్టరు. అనాథలాగా పడి ఏడుస్తూ ఉంటుంది తన ఫోన్. ఏం చెయ్యాలా అని చూస్తూ ఉంటే తనలాంటి మనిషి, అదే వయసు, అదే ఆహార్యం, అదే విధమైన అయోమయంతో అక్కడికి వచ్చాడు. ఆయనకి ఆకాకరకాయలు కావాలి. వెతుక్కుంటూ వచ్చాడు. అతగాడి పేరు రామారావు. ఆ బండి పక్కనే ఉన్నాయి ఆ ఆకాకరకాయ బండి.
కిలో ఎంత అని అడిగాడు. చాలా చీప్ సార్, రెండు కిలో రెండు వందలే అన్నాడు ఆ బండి అతను. రామారావు గుండె దడదడలాడింది. ఏమిటి? ఆపిల్ కూడా ఉండవు అంత ధర అన్నాడు. ఇవి ఎప్పుడు ఇంతే సార్ అన్నాడు ఆ అబ్బాయి. రామారావు ఇరకాటంలో పడ్డాడు. అనే ఆ వేళ వాళ్ళింట్లో కిట్టి పార్టీ. రెండు కిలోల ఆగాకాకరకాయలు తెమ్మని పంపించింది భార్యామణి సీతామహాలక్ష్మి. తీసుకెళ్ళి వెళ్తే ఏమంటుందో, తీసుకోకపోతే ఏమంటుందో, ఏం చేయాలో తేల్చుకోలేకపోయాడు. ఒకసారి ఇలాగే తన సొంత తెలివితేటలు ఉపయోగించి చవకగా ఇస్తున్నాడు కదా అని పది కిలోల దోసకాయలు కొన్నాడు. ఇంకో కిలో కొసరు వేశాడు కొట్టువాడు. అవి తీసుకుని వెళ్ళి ఇదిగో వీటితో చక్కగా దోసావకాయ పెట్టు అంటే తిట్టిపోసింది. మామూలుగా ఆవకాయ మామూలు ఆవకాయలాగా దోసావకాయ ఏడాదికి సరిపడా పెట్టరు. ఓ పని చేయండి, గోనెపట్ట గొడుగు తీసుకువెళ్ళి అట్లా వీధి చివర కూర్చొని అమ్మేసి రండి అంది భార్య. ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కుందామని భార్యకు ఫోన్ చేస్తే ఎంగేజ్. విసుగు వచ్చింది అతనికి. కృష్ణారావుకి రామారావుని చూస్తే ఆశ కలిగింది. మాస్టారు, ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా? నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది అన్నాడు. ఆయన్ని చూడగానే ఓ విధమైన గౌరవభావం కలిగింది రామారావుకు. ఇచ్చాడు. వెంటనే ఫోన్ తీసి భార్య నెంబర్కి వాట్సాప్ చేశాడు. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఈ నెంబర్కి మెసేజ్ పెట్టు అని మెసేజ్ పెట్టాడు. రామారావు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. మామూలుగానే రోజులో పద్నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఆయన భార్య. మరి ఆ వేళ కిట్టి పార్టీ కూడాను ఎంగేజ్. కాస్త నీడలోకి వెళ్దాం రండి అన్నాడు కృష్ణారావు. ఆ పక్కనే మూసేసిన కొట్టు, దాని ముందు ఒక బెంచి ఉన్నాయి. అక్కడ కూర్చున్నారు ఇద్దరు. పరిచయం చేసుకున్నారు. ఇద్దరికీ ఇద్దరు ఉన్నత చదువులు ఉన్నత పదవులు నిర్వహించి ఇటీవలే రిటైర్ అయ్యారు. దర్జాగా పెన్షన్ పు పుచ్చుకుంటున్నారు. రిటైర్ అయ్యాక ఇంకెక్కడా జాబ్ చేయటం లేదా అని అడిగాడు కృష్ణారావు. బరువుగా నిట్టూర్చాడు రామారావు. లేదండి, అదే నేను చేసిన బుద్ధి తక్కువ పని. చేసినన్నాళ్ళు చాకిరీ చేశాను. ఇక ఇంటి పట్టున ఉండి విశ్రాంతిగా ఉందామనుకున్నా విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు అన్నాడు. నా పని అంతే. నోరు మూసుకొని ఊరుకోక ఇక నుండి బయట పనులు, బజారు పనులు నేనే చేస్తాను అని నా గొయ్యి నేనే తవ్వుకున్నాను అన్నాడు కృష్ణారావు. నిజమే, బయట ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్న అనుభవం ఇంటి పనులు విషయంలో పనికి రావటం లేదు. ఎప్పటికీ అప్పుడే.
ఎప్పటికప్పుడే పరుగు పరగడుపన్నట్లు ఉంది చెప్పాడు రామారావు. మా బా మా బాగా చెప్పారు. ఎవరైనా వస్తారు అనుకోండి, వాళ్ళతో గలగలా మాట్లాడితే ఏమిటా వాగుడు, ఎప్పుడో మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎదురైన అనుభవాల్ని ఆ జానకి గారికి చెప్పటం ఎందుకు అని విసుక్కుంటుంది. అలా అని నోరు మూసుకొని ఉంటే మా వాళ్ళు వస్తే బెల్లం కొట్టిన రాయిలా కూర్చుంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటుంది. చచ్చిపోతున్నామనుకోండి అన్నాడు కృష్ణారావు. విజయవంతమైన జీవితానికి ఉపాయాలు, డబ్బు సంపాదించడానికి మార్గాలు అని పుస్తకాలు రాశారు కానీ ఇంటి పట్టునే ఉంటూ భార్య మనసు గ్రహించి ఆనందపరచటం ఎలా అని ఎవరూ పుస్తకాలు రాయలేదు అన్నాడు రామారావు. ఎవరికైనా తెలిసి ఏడిస్తేగా రాయటానికి అన్నాడు కృష్ణారావు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఆ కొట్టతను వచ్చాడు. అతను లేవమనకుండానే లేచారు ఇద్దరు. మీ మెసేజ్ రాలేదు, నాకు ఫోన్ కలవడం లేదు, ఆఖరిసారిగా ప్రయత్నం చేద్దాం, మీరు మళ్ళీ మెసేజ్ పెట్టండి అని ఫోన్ కృష్ణారావు ఇచ్చాడు. మళ్ళీ మెసేజ్ పెట్టాడు కృష్ణారావు. అదృష్టం బాగుండి వెంటనే మెసేజ్ వచ్చింది. బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్లో ఛార్జింగ్ ఉందో లేదో చూసుకోమని లక్ష చార్ లక్ష సార్లు చెప్పాను, బుర్రకి ఎక్కితే కదా. బాగానే ఉన్నాయి వాక్కాయలు, తీసుకోండి. రామారావు ఫోన్ చేస్తే మళ్ళీ ఎంగేజ్. ఇలా కాదని మరో మార్గం ఆలోచించాడు. అదృష్టవశాత్తు ఇంట్లో పనిచేసే అమ్మాయి నెంబరు ఉంది అతని దగ్గర. తనకి ఫోన్ చేశాడు. ఇదిగో నేను నాలుగు వందల రెండు అయ్యగారిని మాట్లాడుతున్నాను అనగానే మీ ఇంట్లోనే ఉన్నాను అయ్యగారు అన్నది. అమ్మయ్య బతికించావు, మీ అమ్మగారితో మాట్లాడాలి, కాస్త ఫోన్ ఇవ్వు అన్నాడు. ఇచ్చింది. ఏమిటండి మీ గోల, ఎప్పుడనగా వెళ్ళారు మార్కెట్కి, ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు అంది సీతామహాలక్ష్మి. ఆవిడ మీద విసుక్కునే ఓపిక కూడా లేదు రామారావుకి. పరిస్థితి వివరించి చెప్పాడు. ఆగకరకాయలు ధర ఎక్కువే ఉన్నాయి, ఆ మాత్రం తెలీదా, రెండున్నర కిలోలు తీసుకోండి అంది. ఆ వాక్కాయలు ఈయన ఆగకాకరకాయలు కొనుక్కున్నారు, సమయానికి దేవుడిలా సాయం చేశారు అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు కృష్ణారావు. ఫోన్ నెంబర్స్ ఇచ్చి పుచ్చుకున్నారు. మరుసటి వారం రామారావు కృష్ణారావు గారికి ఫోన్ చేశాడు. వాట్సాప్లో ఒక గ్రూప్ ఉంది. అందులో అందరూ మనలాంటి వాళ్ళే, తమ తమ అనుభవాలు పంచుకుంటున్నారు. బాగుంది. నన్ను ఎవరో చేర్చారు, నేను మిమ్మల్ని చేరుస్తున్నా అన్నాడు. అలాగే చేర్చండి అన్నాడు కృష్ణారావు. ఆ గ్రూప్ పేరు sailing in the same boat. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.